ఓం నమో శ్రీ గురుభ్యో నమః. ఓం నమో శ్రీ మాత్రే నమో నమః. అందరికీ నమస్కారాలమ్మ. యూట్యూబ్ సోదరులకు స్త్రీని ఆకర్షించుకునే మంత్రం, శ్లోకం, కనిష్టం ప్రయోగం, సర్వయేక వారణం, సంహరణం, యాగం, ప్రతిష్టం, శ్రీ సర్వస్వాధీన మంత్రం. మిమ్మల్ని ద్వేషించి మీ నుంచి దూరంగా వెళ్ళిపోయి మిమ్మల్ని బాధ పెడుతూ శోభన పెడుతూ ఏకం నివారణం కనిష్టం సర్వం ఏకం వారణం శ్రీఘర్షణ మంత్రం, చెడుగణం చెడు వారణం, మిమ్మల్ని లెక్క చేయకుండా మిమ్మల్ని పట్టించుకోకుండా వేరే వాళ్ళతోటి చెడుదారిలో వెళ్ళి సహనం ఏకం కంఠం దివే దివే సర్వ ఆకర్షణం లేకుండా కూడా సర్వ నక్షత్రం చేయకుండా మిమ్మల్ని దూరంగా ద్వేషంగా పెడుతుంటే గురుగారికి ఫోన్ చేయండి ఒకసారి. సమస్య ఏక నివారణం కన్వేషణ చేయడం మీ దగ్గర వశపరచడం జరుగుతుంది. సహనం కంఠం దివే దివే సర్వ స్వాధీన మంత్రం, శ్రీఘర్షణ మంత్రం, ఏక నివారణం కన్వేష ప్రయోగం, శ్రీ సర్వ స్వాధీన మంత్రం. ఎంతటి సమస్య అయినా కూడా గురుగారి దగ్గర పని అవ్వడం జరుగుతుంది. ఎక్కడ చేయించిన అవ్వడము మంత్రం శ్లోకం సిద్ధిం ఏకం సమానం యాగం శ్రీపురుష వశీకరణం శత్రునాశనం మరణం రణం చేయడం జరుగుతుంది. ఎన్నో చోట మీరు చేయించుకొని బాధపడుతుంటే గురుగారి దగ్గర పని అవ్వడం జరుగుతుంది.